వర్క్స్ వాల్యూ అధ్యక్ష 104 కోట్ల అధ్యక్ష. 104,34,45,000 రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్ అధ్యక్ష. 104 కోట్లు. ఒకసారి గౌరవ సభ్యులు, గౌరవ సభ అంతా కూడా వినాలి అధ్యక్ష. 104 కోట్ల అధ్యక్ష. ఇందులో అధ్యక్ష అగ్రిమెంట్ వాల్యూ 62,45,60,648 అధ్యక్ష. Gross value of work done 60,41,10,393 అధ్యక్ష. అమౌంట్ రిలీజ్డ్ 48,78,49,000 అధ్యక్ష. అట్లానే అధ్యక్ష, ఈ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు municipal administration and urban development G20 works కోసం చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో G20లో ఖర్చు పెట్టారు అధ్యక్ష. అక్కడ చూస్తే అధ్యక్ష 17,88,60,993 అధ్యక్ష. ఆల్మోస్ట్ 18 క్రోర్స్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను తెలియపరిచేది, ఇక్కడ గౌరవ శాసనసభ్యులు, జీవీఎంసీ శాసనసభ్యులు అందరూ ఉన్నారు అధ్యక్ష. మీరు వెరిఫై చేయండి, ఇక్కడ ఎంత పనులు జరిగాయి, ఎంత దీనికి పేమెంట్ ఇచ్చారు, అసలు ఏం జరిగాయి అనేది. పనులు జరగకుండానే బిల్స్ అయ్యాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష ఇక్కడ ఇంకోటి కూడా అధ్యక్ష, ఇంతవరకు వీళ్ళు గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు లాస్ట్ 2-3 ఇయర్స్లో ఖర్చు పెట్టింది ఓవరాల్గా 121 కోట్ల అధ్యక్ష. అమృత్ 2.0 48.78 అంటే ఖర్చు పెట్టినది ఇది, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది చాలా ఉంది అధ్యక్ష. అలానే పాడా అంటే ఇది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్ష, 29 కోట్ల 50 లక్షల అధ్యక్ష. పులివెందుల G20కి 17 కోట్ల 88 లక్షల అధ్యక్ష. ఎయిర్పోర్ట్ విజయవాడకి 7.47 కోట్ల అధ్యక్ష. సీఎంఓ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కట్టినటువంటి ప్యాలెస్ కోసం గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ వాళ్ళు ఖర్చు పెట్టినటువంటిది 5,79,79,5,79,00,000 అధ్యక్ష. అంటే ఇంతవరకు పేమెంట్ ఇచ్చారు, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది చాలా ఉంది అధ్యక్ష. అలానే ఋషికొండ అధ్యక్ష 8 కోట్ల 58 లక్షల అధ్యక్ష. డాక్టర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్ విజయవాడ, స్వరాజ్ మైదాన్ విజయవాడలో అంబేద్కర్ గారు స్టాచ్యూ పెట్టిన దగ్గర ఖర్చు అంటే ఇప్పటి వరకు నిధులు విడుదల చేసింది, కాంట్రాక్టర్లు పేమెంట్ చేసింది 2 కోట్ల 75 లక్షల అధ్యక్ష. జేహెచ్ఎన్ వర్క్స్ 35 లక్షల అధ్యక్ష. అంటే వెరసి 121 కోట్ల రూపాయలు ఆర్వి కన్స్ట్రక్షన్స్ అనే వాళ్ళకి పేమెంట్లు చేశారు అధ్యక్ష. ఇక్కడ ఇంకోటి కూడా చూస్తా అధ్యక్ష, Development of greenery beautification to camp office road abutting Buckingham Canal bund. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ కి, తాడేపల్లి ప్యాలెస్ కి ఎంతవరకు వాళ్ళు 18 కోట్ల 87 లక్షలు అమౌంట్ ఆల్రెడీ పెయిడ్ CFMS 33 కోట్ల 47 లక్షల 68 వేల అధ్యక్ష. ఇంకా paid by APG and BC కోటి 88 లక్షల 75 వేల అధ్యక్ష. వెరసి ఇంకా టోటల్గా ఏవేవి ఉన్నాయి సార్? మొత్తం ఇవన్నీ కూడా రఫ్ అబౌట్ 6 కోట్ల అధ్యక్ష. మీరు ఒక్కసారి నేను గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా we are all ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ సభకుంది. ఈ సభ ఆమోదిస్తేనే ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ కార్పొరేషన్ ద్వారా అయినా ప్రతి పైసాని ఖర్చు పెట్టాలి. Any corporation they should answerable to the house అధ్యక్ష. ఈ రోజు ఈ సభలో నేను చాలా స్పష్టంగా గౌరవ మంత్రి గారిని వేడుతా ఉన్నా, దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష. సమగ్రమైన విచారణ రాష్ట్రం మొత్తం మీద జరిగిన అన్ని పనుల మీద జరగాలి అధ్యక్ష. అసలు పనులు జరగకుండానే పేమెంట్లు జరిగాయి. Even 50%, even 60% of works కూడా జరగలేదు. నా ఆరోపణ అనేది నా బెస్ట్ ఎగ్జాంపుల్ నా ఆమదాలవలస నియోజకవర్గంలో గౌరవ మంత్రి గారిని నేను ఇన్వైట్ చేస్తున్నాను అధ్యక్ష. వారు వచ్చి అక్కడ ఏమైనా ఒక రూపాయి పని జరిగిందనంటే మీరు దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో ఏ రకంగా జరిగాయనేది కూడా గౌరవ మంత్రి గారికి ఒక అవగాహన వస్తుందనేది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఇంకా ఒకసారి చూస్తా అధ్యక్ష, general abstract for estimate for central medium plantation revenue plantation అధ్యక్ష. ఇది ఒక 69 కోట్ల అధ్యక్ష. ఇది ఒక 7 కోట్ల 47 లక్షల అధ్యక్ష. ఇక్కడ చూస్తే అధ్యక్ష, గౌరవ మంత్రి గారి దృష్టి తీసుకొస్తున్నాను, estimate value and agreement value equal అధ్యక్ష. ఇది బహుశా కాంట్రాక్టర్లుగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఎస్టిమేట్ వాల్యూ అగ్రిమెంట్ వాల్యూ ఒకటే రకంగా ఎలా జరుగుతుంది అధ్యక్ష? అసలు there may be deductions, there may be government deductions, అయినా సరే ఇంత దారుణంగా చేశారు అధ్యక్ష. అందులో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ లో పనిచేసినటువంటి చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి ఉన్నటువంటి అధికారులు అందరూ కలిపి కాంట్రాక్టర్లతో కలిపి మొత్తం ధనాన్ని, ప్రజాధనాన్ని లూటీ చేశారు అధ్యక్ష. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రజలకి ఈ రోజు గ్రీన్ అండ్ బ్యూటీ ఏర్పాటు చేయాలని పెడితే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి నాయకత్వంలో దోపిడీకి ఏ కార్పొరేషన్ కానీ ఏ శాఖ కానీ అనర్హం కాదు అని నిరూపించినటువంటి corporation green and beauty corporation అధ్యక్ష. దీనిపైన నేను గౌరవ మంత్రి గారికి హౌస్ కమిటీ వేయాలని నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష.
దీనిపైన పూర్తి సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష. అధికారులే కలిసి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష, ఇది దోపిడీ అధ్యక్ష. మీరు అదే అధికారులతో ఎంక్వైరీ చేస్తే ఏ రకంగా వాస్తవాలు బయటకు వస్తాయి, ఏ రకంగా నిజాలు బయటకు వస్తాయి? కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష, మీ ద్వారా గౌరవ మంత్రి గారికి దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలంటే, ఫెయిర్ అండ్ ఫ్రాంక్ ఇన్వెస్టిగేషన్ జరగాలి అంటే హౌస్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారికి నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
పల్లా శ్రీనివాస్ గారు, అంటే ఆముదాల వలసలు అసలు ఏమీ కట్టలేదన్నమాట,
ఒక్క రూపాయి గౌరవ మంత్రి గారిని, ఇక్కడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు, వారిని, చీఫ్ ఇంజనీర్ వారిని రమ్మనమనండి.
ఒక్క రూపాయి కూడా.
లేదు, అందుకే మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి రిక్వెస్ట్ హౌస్ కమిటీని వేయమంటున్నాను అధ్యక్ష.
గమనించాల్సిన
నేను ఇక్కడే కాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఈ లిస్టులో నేను పేర్కొని కొన్ని పేర్కొనకుండా ఉన్నాయి చాలా ఉన్నాయి.
అసలు
మీరు ఎక్కడైనా విచారణ చేయండి.
ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అంటే చాలా సీరియస్ అంశమే. పల్లా శ్రీనివాస్ గారు
వాళ్ళు ఇచ్చినటువంటి అధ్యక్ష, it is a misuse. There is different meanings for misutilization and misuse. Here misused by the department authorities, here misused by the corporation. కాబట్టి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరగాలి అధ్యక్ష. నేను మీ ద్వారా మరొక్కసారి గౌరవ మంత్రి గారికి హౌస్ కమిటీ వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష.
చెప్తారు, ఆయన చెప్తారు. శ్రీనివాస్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ G20 summit జరిగేటప్పుడు దాని మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి అధ్యక్ష. పేపర్లన్నీ కూడా హోరెత్తినాయి, వీళ్ళు ఇచ్చినటువంటి ఫండ్ని యూటిలైజ్ చేశారని చెప్పేసి, మిస్యూజ్ చేశారని చెప్పేసి. కనుక దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఓవరాల్గా జయకృష్ణ, మీ దగ్గర కూడా ఉందా క్లీన్ అండ్ గ్రీన్?
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, పాలకొండలో వెంకటరాయని కోనేరు ఉంది అధ్యక్ష. దీనికి సంబంధించి 23,26,000 రూపాయలు 704 రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష. తీరా అక్కడ చూస్తే పాలకొండ వెంకటరాయ కోనేరు దగ్గర ఒక్క పని కూడా జరగలేదు అధ్యక్ష. పూర్తిగా మరి అవినీతి జరిగింది అధ్యక్ష. దీని మీద హౌస్ కమిటీ అలాగే ఒక సమగ్రమైన విచారణ మాత్రం చేపట్టాలి అధ్యక్ష. దీన్ని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఒక్కొక్క దాని మీద కాదు, మంత్రి గారు రెస్పాండ్ అవుతారు. మంత్రి గారు, ఇక అన్ని ఊర్లో ఇదే సమస్య అండి, అర్థమైపోయింది ఆమదాల వలసతో.
జరగలేదు ఇంకా వాళ్ళు.
సార్, మన కనిగిరిలో ఈ గ్రీన్ కార్పొరేషన్ ఎనర్జీ వారి ద్వారా ఒక దొరువుని రిపేర్ చేస్తామని చెప్పేసి గతంలో టెండర్ పిలిచారు సార్. సాయి ఏజెన్సీ అనే వారికి ఇచ్చారు. కానీ అక్కడ ఒక 0. ఒక్క పని కూడా జరగలేదు సార్. ఆ చెరువు అట్లా ఉన్న ఫొటోస్, ఆ లెటర్లు మొత్తం కూడా ఇప్పుడు మంత్రి గారు సబ్మిట్ చేస్తామని చెప్పి తప్పకుండా కనిగిరి దాని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా, ఆ దొరువు రిపేర్ చేయడానికి మళ్ళా ఫండ్ అలాట్ చేయమని కోరుతున్నాం సార్.
సభ్యులకు చిన్న విన్నపం, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు చూస్తే చాలు ఆముదాల వలసతో అర్థమైంది కాబట్టి అన్ని ఊర్లో అదే సమస్య ఉందన్నట్టుగా ఎక్కువ మంది చేతులు ఎత్తిన వాళ్ళ ద్వారా అర్థమైంది. అంతమంది అక్కర్లేదమ్మా, ప్రతి ఊర్లో చెరువు ఉందో చెరువు దగ్గర ఏ పని జరగలేదు. నారాయణ గారు
అధ్యక్ష, రాష్ట్రం మొత్తంలో టోటల్గా 101 వర్క్ శాంక్షన్ చేశారు అధ్యక్ష. అది 171.44 కోట్ల అధ్యక్ష. అది కోట్ల అధ్యక్ష. వర్క్స్ 73 స్టార్ట్ చేశారు, 98.25 కోట్ల అధ్యక్ష. వర్క్స్ 28 స్టార్ట్ చేయలేదు. వర్క్స్ కంప్లీటెడ్ 71ని దానికి మొత్తం 60.41 కోటి ఇంక్లూడింగ్ ట్యాక్సెస్. దానికి గాను 48.79 కోట్లు యాక్చువల్గా విత్ ట్యాక్సెస్తో పే చేశారు అధ్యక్ష. అయితే ఆల్రెడీ తాడేపల్లి పులివెందుల అథారిటీలో ఈ యొక్క తప్పులు జరిగినాయని విజిలెన్స్ వేసింది అధ్యక్ష. విజిలెన్స్ రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు అధ్యక్ష. విజిలెన్స్ రిపోర్ట్ రాగానే దాన్ని పరిశీలిస్తాం. అదేవిధంగా అంటే ఇక్కడ ఏదైతే ఆమదాల వలసలో సభ్యులు చెప్పారో అది ఇంకొకసారి నేను క్లియర్గా చెప్తున్నాను అధ్యక్ష. మొత్తం ఆ బండికి సంబంధించి 10 వర్క్స్ చేయాలి అధ్యక్ష. 10ట్లో 3 వర్క్స్ ఇంతవరకు చేశారని రికార్డ్స్లో ఉంది. రికార్డ్స్ దానికైనా అంటే ఎస్టిమేటెడ్లో ఇచ్చిన ఖర్చు అంటే ఎస్టిమేటెడ్ అంటే టెండర్ అలాటెడ్ 5,95,955 మాత్రమే. ఆ 3 వర్క్స్కి 5,95,955. అయితే బిల్లు పే చేసింది 37,91,689 అధ్యక్ష. ఎన్నో రెట్లు పే చేశారు. దాన్ని యాక్చువల్గా నేను రాత్రే స్టడీ చేశాను అధ్యక్ష డీటెయిల్గాను. ఈ విజిలెన్స్ రిపోర్ట్స్ తీసుకొని ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత మిగతా దగ్గరలు కూడా ఎలా ఉందో కూడా తీసుకొని దీని మీద ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకొని చేయటం ముందుకు పోతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, నేను ఆమదాల వలసలో అంటే పని జరగకుండానే పేమెంట్ ఇచ్చామని చెప్పి గౌరవ మంత్రి గారు ఒప్పుకున్నారు అధ్యక్ష.
5 రెట్లు.
5 రెట్లు. ఇదే విధానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద అన్ని దగ్గరలా జరిగింది.
మీరు ఇంత నాన్ సీరియస్గా ప్రభుత్వం తీసుకుంటే ఎవరు రెస్పాన్సిబుల్? ప్రజాధనానికి ఎవరు బాధ్యులు? నేను గౌరవ మంత్రి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నది, మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నది, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమన్నారు? పులివెందులలో ఖర్చు పెట్టినటువంటి దానికి ఇంకో దగ్గర ఖర్చు పెట్టిన దానికి విజిలెన్స్ ఎంక్వైరీ చేసామన్నారు. 15 నెలలు అయింది అధ్యక్ష ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 15 నెలలైనా ఈ రోజుకి విజిలెన్స్ రిపోర్టు రాలేదనంటే కాలయాపనే కదా అధ్యక్ష చేస్తున్నది. ఈ కాలయాపన వల్ల ఈరోజు వందలాది కోట్ల రూపాయల దోపిడీని ఎప్పుడు రికవరీ చేస్తారు?
అభిప్రాయం తీసుకుందాం.
ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? ఏ రకంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది? ఎందుకు మనం ఎందుకు అందుకనే నేను అడుగుతున్నాను అధ్యక్ష, మీరు హౌస్ కమిటీని వేయండి. దయచేసి మీరు హౌస్ కమిటీని వేయండి. హౌస్ కమిటీని వేయడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి? మీరు హౌస్ కమిటీని వేయండి. ప్రభుత్వం హౌస్ కమిటీని వేయడానికి మీరు అంగీకరించండి. ఇది అందరు శాసనసభ్యులు కూడా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి కామన్ ఇష్యూ అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి 101 కోట్ల పేమెంట్లో 25% ఆఫ్ వర్క్స్ కూడా జరగలేదు అధ్యక్ష. మరి దానిని మనం ప్రోత్సహిస్తామా? కార్పొరేషన్ ఈ రకంగా అధికారులు కాంట్రాక్టర్లు కలిపి నిధులు దుర్వినియోగం చేస్తే దాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా? గౌరవ మంత్రి గారు చెప్పాలని చెప్పి నేను మీ తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మీరు తీర్మానం ప్రపోజ్ చేయండి, సభ ఆమోదం అడుగుదాం.
డెఫినెట్గా మీరు అది అవకాశం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా నేను ఇది చేస్తాను అధ్యక్ష. Sir, I move that this house resolves to constitute a special house committee to enquire into alleged misuse of funds allocated under Amrut 2.4 scheme in Amadalavalasa in particular
Lokesh గారు ఒక్క నిమిషం, ఆయన ప్రపోజ్ చేస్తున్నారు.
and other municipalities and other funds including PADA, including PADA, G20, Airport Road Vijayawada, CMO Tadepalli, Rushikonda, Dr. Ambedkar Swaraj Maidan Vijayawada, JHN Works. Totally 121.10 payment done అధ్యక్ష. ఇది ఏదైతే which was already payment done and ఇంకా పేమెంట్ ఇవ్వాల్సిన ఇంక ఉన్నాయి అధ్యక్ష. ఎంబుకులు రికార్డ్ చేసి 44 కోట్ల రూపాయలు ఇంకా వారికి చెల్లించాలని చెప్పి అందులో ఉంది అధ్యక్ష. So I move this resolution అధ్యక్ష ఫర్ అపాయింటెడ్ హౌస్ కమిటీ.
మనం మాట్లాడుకోకుండా హౌస్లో
ఈ విషయం మీద కాస్త సమయం తీసుకుని వీలైతే ఈ సమావేశాల్లోనే తిరిగి మళ్ళీ దీని మీద చర్చిద్దాం. రవికుమార్ గారు, మ్యాటర్ చాలా సీరియస్ మ్యాటర్, సభ దృష్టికి, అందరి దృష్టికి, ప్రజల దృష్టికి కూడా వచ్చింది. తప్పకుండా దీని మీద అతి త్వరలో మనం ముందుకెళ్దాం.
నా రిక్వెస్ట్ మంత్రి గారు చెప్పండి.
అంటే మంత్రి గారు చాలా స్పష్టంగా 5 రెట్లు ఆ విషయంలో ఇవ్వటం జరిగిందన్నారు కాబట్టి
నేను అదొక్కటే అంటం లేదు అధ్యక్ష. రాష్ట్రం మొత్తం మీద ఇప్పటికే 121 కోట్లు పేమెంట్ ఇచ్చారు అధ్యక్ష. 121 కోట్లు పేమెంట్ ఇచ్చారు అధ్యక్ష. ఇంకా 44 కోట్లు పేమెంట్ ఇవ్వాల్సింది ఉందని చెప్పి అధికారులు తయారు చేసినటువంటి దస్త్రాలు ఉన్నాయి అధ్యక్ష. సో గౌరవ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గౌరవ మంత్రి గారు ఏ రకమైన ముందుకు దీన్ని, ఎందుకంటే విజిలెన్స్కి మనం ఇచ్చామన్నారు, 15 నెలలు అయింది, నివేదికలు రాలా. ఇంకా మనకు ఈ సభ దాన్ని ప్రొటెక్ట్ చేయాలి అధ్యక్ష, పబ్లిక్ మనీని ప్రొటెక్ట్ చేయాలి అధ్యక్ష.
డెఫినెట్గా అంటే ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ని స్టడీ చేశారు, ఇంకొద్ది మంది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు కాబట్టి కాస్త స్టడీ చేసి తప్పకుండా నిర్ణయం అతి త్వరలో మనం తీసుకుందాం. మీ తీర్మానం మీద నిర్ణయం తీసుకుందాం. సాధ్యమైనంత ఒక సమావేశం పెట్టండి సార్.
పెడతాను అధ్యక్ష.
ముందు రవికుమార్ గారితో ఇంకా ముగ్గురు నలుగురు సభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో ఏమీ జరగలేదని చెప్పారు. కనీసం నలుగురు ఐదుగురితో ఒక మీటింగ్ పెట్టి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది సమస్య. ఆమదాల వలసలో ఉన్న తీవ్రత అన్ని నియోజకవర్గాల్లో ఉంటే తమరు మీరు నిర్ణయం తీసుకోండి. సభ ఆమోదానికి పెడదాం, సభ మెజారిటీ ఆమోదం మేరకు మనం ముందుకెళ్దాం.
అలాగే అధ్యక్ష.
ఇప్పుడు ఎజెండాలో పేర్కొన్న పత్రాలు సభ సమక్షంలో ఉంచినట్టుగా భావించాలి. ఇప్పుడు ప్రభుత్వ బిల్లులు. సాంఘిక సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ, సచివాలయముల మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయములు మరియు వార్డు సచివాలయముల సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
Speaker sir, I move for leave to introduce the Andhra Pradesh Grama Sachivalayams and Ward Sachivalayams Amendment Bill 2025.
అదే బిల్లు ఇంట్రడ్యూస్ చేసినప్పుడే సేలియంట్ ఫీచర్స్ మీరు అక్కర్లే, అక్కడే చెప్పచ్చు.
అధ్యక్ష, 2023వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయంల చట్టంలో 9వ పరిచ్ఛేదంలో వార్డు సచివాలయంలో నియమింపబడిన ఉద్యోగుల్లో వార్డు విద్య మరియు డేటా విశ్లేషణ కార్యదర్శికి.